హలో అండి, ఏం చేస్తున్నారని చూస్తున్నారు కదా, రవ్వ లడ్డు చుడుతున్నా అండి. బొంబాయి రవ్వని తీసుకుని చక్కగా నేతిలో వేయించేసి దానికి రెండింతలు పంచదార వేసి కమ్మటి పాలు తీసుకుని కిస్మిస్లు, బాదం సన్నగా నేతిలో వేయించేసి ఈ రవ్వ లడ్డూలో కలిపి అన్నీ మిక్స్ చేసి ఇలా ఉండలు చుడుతున్నాను. చూసారా, టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగున్నాయండి ఇవి. ఈ రవ్వ లడ్డూలకి ఉన్న టేస్ట్ ఇప్పుడు మన స్వీట్ కొట్టులో కొన్ని తినే స్వీట్స్ కూడా ఉండవండి, అంత టేస్ట్గా ఉంటాయి. మన చేత్తో రవ్వ లడ్డు చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకా తర్వాత ఈ లడ్డూలన్నీ చుట్టేసిన తర్వాత ఇంకా తోమాల్సిన అంట్లు చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ బయట వేసి ఇలా తోమేస్తున్నాను. ఇంకేమన్నాయండి, మనం ఏది చేసుకున్నా వంట పని అవ్వగానే ఇంకా మిగిలేది అంట్ల పనే కాబట్టి హ్యాపీగా అంట్లు కూడా తోమేసుకోవటమే కదా మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి.